పట్టుకుంటారు. పట్టుకొని ఇట్లా ఇట్లా పోకుండా ఇట్లా ఇళ్ళకి వేసి వెళ్ళిపోతారు అంతే. ఇట్లా వేసి ఇళ్ళకి వెళ్ళి ఆడ ఎవరైనా తల పెట్టుకున్నానుకో ఆ త్వరలోకి వెళ్ళి కిందికి వెళ్ళి ఇట్లా నూకుతారు లోపలికి, నూకి అవతల పడతారు. ఇక తర్వాత మళ్ళా మనం పట్టించుకోం. ఇక ఎక్కడైనా ముస్లిం ఇల్లు ఉందనుకో ఉర్దూ పాంప్లెట్ చూసుకొని ఉర్దూ పాంప్లెట్ నూకుతారు, అవతల పడతారు. గట్ల నడవది. ఇప్పుడు మనం ఏంటంటే మనం అధికారంలో లేము. అవతలోడు అన్న రమణన్న చెప్తున్నాడు పదిహేడు ఆఖరి డేట్, కానీ ఫోర్టీన్త్ నాడే పరిశీలన ఉంది. అంటే మనం ఆదివారం లోపలనే పూర్తి చేసుకోవాలి. మీరు ఎట్లాగో బూత్ కమిటీలు వేసుకున్నారు, సంతోషం. రహమత్ నగర్ వాళ్ళు తయారున్నారు. మీరు వినయ్ భాస్కర్ అన్నతోని రవీంద్రరావు అన్నతోని నా రిక్వెస్టు, దయచేసి మీరు కూడా డెబ్బై ఐదు బూతులు పంచుకొని మీ మీ టీంలతోని ఇల్లు తిరిగే ప్రోగ్రాం పెట్టాలి. ఇంటికాడికి పోవాలి, దండం పెట్టాలి, గోపెన్నని యాద్ చేయాలి, గోపెన్న చేసిన పని యాద్ చేయాలి, పీజేఆర్ సాబ్ చేసిన పని యాద్ చేయాలి. చేసి బరాబర్ ఈసారి మళ్ళొక్కసారి ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వానికి మీరు ఆశీర్వాదం ఇవ్వాలి. సార్ క్యాండిడేట్ డిక్లేర్ చేసినాక అందరం కూడా కలిసి క్యాండిడేట్తో సహా వస్తాం. దయచేసి మరి మాగంటి గోపీనాథ్ గారి కుటుంబాన్ని కూడా మనం ఆశీర్వాదం ఇవ్వాలి. పాపం వాళ్ళు ఇట్లా మత్ మత్తెలా తెచ్చిపోయింది ఆయన, పాపం ఆయనకు అండగా నిలబడాలి అని చెప్పి ఆ మాట చెప్తూ ఇంటింటికి పోయి ఓట్లు కూడా చూసుకోవాలి, ఉన్నాయా లేవా, కొత్తగా చేర్పించాల్సిన ఏమైనా ఉంటే కూడా తీసేయాల్సినవి ఉంటే కూడా పద్నాలుగు ఇచ్చిరా మీరు మాటిస్తే పక్క ఇసు ఇక్కడ డేంజర్, కానీ ఆడోళ్ళు మాటిచ్చిరంటే పక్క. కొద్దిగా మీరే అటు ఇటు ఉరుకుతూ ఉంటారు మళ్ళీ మన అన్నదమ్ములు, ఆ పని ఈ పని అటురుకుడు ఇటురుకుడు. మహిళలు మాటిచ్చిరంటే పక్కా ఉంటుంది. కానీ నా రిక్వెస్ట్ ఇది ఆషామాషిగా తీసుకోకుండ్రి. మనందరం పర్సనల్గా ఒక యుద్ధంలాగా కొట్లాడితేనే మనకు రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే అవతలోళ్ళు తక్కువ కాదు, వాళ్ళు ఇలా సర్వశక్తులు అడ్డుతారు, అధికారంలో ఉన్నారు, అడ్డ.